కొనచలం గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నేను అనగా రడపాక సమీనా కరుణాకర్. నేను ఈ గ్రామంలో సర్పంచ్గా లేడీ పర్సు గుర్తుతో పోటీ చేస్తున్నాను. కావున నన్ను అందరూ దీవించి నాకు అత్యధిక మెజార్టీతో ఓటు వేసి గెలిపించగలరని ప్రార్థిస్తున్నాను. నేను ఎందుకు ఇట్లా ఈ డెసిషన్ తీసుకున్నానంటే, మా మామగారి ఆశయాలు నెరవేర్చాలని. మా మామగారి గ్రామానికి ఎంతో సేవ చేసినారు, అది అందరికీ తెలుసు. మీ అందరికీ ఒక 20 సంవత్సరాలు మా మామగారు ఈ గ్రామంలో సేవ చేసి ఉన్నారు. మా మామను ఆదర్శంగా తీసుకొని నేను ముందడుగు వేయడం జరిగింది. కావున నన్ను అందరూ మీ మనసులలో గుర్తుపెట్టుకొని నాకు మీ అమూల్యమైన ఓటు వేయగలరని ప్రార్థిస్తున్నాను. నన్ను గెలిపిస్తే నేను ఈ ఊరికి ఎంతో సేవ చేస్తాను. నేనైతే గ్రామంలో ప్రతి ఒక్కరికి తెలుసు, 20 సంవత్సరాల నుండి కూడా నేను ఈ గ్రామంలో ఉంటున్నాను. అందరి ఆడవారితో నేను పనికి కూడా వెళ్ళడం జరిగింది. నన్ను అందరూ గుర్తుపెట్టుకొని నా మీద దయ ఉంచి నాకు మీ ఓటును వేయగలరని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరి సమస్య కూడా నేను తీర్చాలనుకుంటున్నాను. ఈ గ్రామంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. మన ఊరుకు కనీస బస్సు సౌకర్యం కూడా లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ బస్సు తీసుకురావాలి. రోడ్లు కానీ, వీధి దీపాలు కానీ, కాలువలు కానీ ఇలాంటి అన్ని గ్రామం అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను. కలిసిన తెల్లారే నేను చేయవలసింది ఏమిటంటే, నేను మీ అందరితో పనికి వెళ్ళినప్పుడు నా సొంతగా నేను అనుభవించినాను. మన దుర్గమ్మ గుడి దగ్గర నుండి పంచరాయి వరకు రోడ్డు ఎలా ఉందో కూడా నేను అనుభవించి ఉన్నాను. మనం నడిచేటప్పుడు ఎట్లా పోయినాము, ఎట్లా వచ్చినామని. గెలిచిన తెల్లారే దుర్గమ్మ గుడి కానుండి పంచరాయి వరకు రోడ్డు వేస్తానని నేను మీ అందరికీ గట్టి హామీ ఇస్తున్నాను. తర్వాత మనకు వాటర్ ప్లాంట్ కూడా లేదు. అలాగే ట్యాంకీ కూడా కొంచెం రిపేర్ వచ్చిందని తెలిసింది, అది కూడా చేపిస్తాము. కమ్యూనిటీ హాల్ కూడా సగంలోనే ఆగిపోయింది ఎస్సీ కాలనీలో, అది కూడా పూర్తిగా చేస్తాము. మన గ్రామంలో ఒక ఫంక్షన్ హాల్ లాంటిది మనందరికీ ఉపయోగపడే విధంగా అది కూడా నిర్మిస్తామని అనుకుంటున్నాము. ప్రతి ఒక్క కుల సంఘానికి కూడా ఒక కమ్యూనిటీ హాల్ లాంటిది ఏర్పాటు చేస్తామని హామీ ఇస్తున్నాము. గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క సమస్య, ముఖ్యంగా ఆడవారి సమస్యలు అయితే ప్రతి ఒక్క సమస్య తీరుస్తా. మీరు ఎప్పుడు మధ్యరాత్రి వచ్చి నా తలుపు తట్టినా కానీ నేను మీకు అండగా ఉంటానని వస్తున్నాను.
గుర్తుపెట్టుకోండి, రడపాక సమీనా అంటే మీ ప్రతి ఒక్కరికి తెలుసు. సమీనా గారి పర్సు గుర్తుకు ఓటేసి గెలిపించగలరని మీ అందరికీ పాదాభివందనం చేస్తున్నాను.